నాజూకు నల్లమిరప అని ఈనాడులో ఆర్టికల్ వచ్చిందండి. ఆ మిరప మొక్క ఎలా ఉంటుంది ఏంటో మా గార్డెన్లో కూడా ఉంది, అది చూపిస్తాను. చూపిస్తూ హార్వెస్ట్ చేస్తానండి ఆ కాయలు.
ఈ బ్లాక్ మిర్చి గురించి పేపర్లో రావడం నాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించింది. ఇదిగోండి బ్లాక్ మిర్చి ఎలా కాసిందో గుత్తులు గుత్తులు కింద. ఈ కొమ్మ పడిపోతున్నట్టు అయిపోతుంది చూసారా బరువుకి. అంత ఎక్కువ కాయలు కాస్తాయండి ఇవి. చీడపీడ రాదు, చక్కగా మనం వంటలకు కూడా ఉపయోగించుకోవచ్చు. కారం కూడా మరీ ఎక్కువ కాదు కానీ బాగుంటుంది, సరిపడగానే ఉంటుంది. చూడండి ఇక్కడ కూడా చిన్ని కొమ్మకి ఎన్ని కాయలు. మామూలు పచ్చిమిర్చి కంటే కూడా ఈ పచ్చిమిర్చి ఎక్కువ దిగుబడి ఇస్తుందండి. ఇటుపక్క కూడా ఉన్నాయండి కాయలు, చూసారా భలే ఉన్నాయి కదండి నల్లగా. ఆకులు కూడా కొంచెం బ్రైట్గా ఉన్నాయి. గమనిస్తే మీకు మామూలు పచ్చిమిర్చికి దీనికి ఆకులు కూడా తేడా తెలుస్తుందండి. చీడపీడలు పెద్దగా రావు, ఈజీగా కాపునిస్తుంది. ఇటువంటి మొక్కలు వేసుకున్నాం అనుకోండి మన గార్డెన్లో చక్కగా ఈజీగా పచ్చిమిర్చి పండించుకున్నట్టు అవుతుంది. ఈ చిన్ని పాట్ అండి, ట్వంటీ లీటర్స్ బకెట్లో వేశాను. ఎంత చక్కగా కాస్తుందో. మరి హార్వెస్ట్ చేద్దామండి. ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, చక్కగా గుత్తులు గుత్తుల కింద కాసేస్తుందండి. ఆ చీడపీడలు ఉండవు. చక్కగా చిన్ని కంటైనర్ ట్వంటీ లీటర్స్ బకెట్లో వేసాను అనమాట. ఎన్ని కాయలు వచ్చినాయో చూడండి. ఆ కాయల బరువుకి కొమ్మ కూడా పడిపోతుందండి. చక్కగా మనం వంటల్లోకి ఉపయోగించుకోవచ్చు. కారం కూడా మరీ ఎక్కువ ఉండదండి ఈ పచ్చిమిర్చి. ఆకులు చూసారా, కొంచెం మామూలు పచ్చిమిర్చి కంటే బ్రైట్గా ఉంటాయి. మనకి చక్కగా ఎక్కువ కాలం పాటు దిగుబడి వస్తుందండి. చీడపీడల ఇబ్బంది కూడా ఉండదు. కొన్ని చిన్ని చిన్ని కాయలు వదిలేస్తున్నానండి, కొంచెం లేతగా ఉన్న కాయలు చిన్న కాయలు వదిలేస్తున్నాను. లేతగా ఉన్నప్పుడు మరీ నల్లగా ఉందండి కాయ. మామూలు వెజిటబుల్స్ కంటే ఇలా బ్రైట్గా ఉండే కలర్స్ ఉండే వెజిటబుల్స్లో న్యూట్రియంట్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయటండి. ఆ రకంగా కూడా ఈ పచ్చిమిర్చి మనం గార్డెన్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి హెల్త్ పర్పస్గా కూడా ఉపయోగపడ్డట్టు ఉంటుంది కదా. బయట మనకి మార్కెట్లో పచ్చిమిర్చి అమ్మేటప్పుడు అండి ఎక్కువ ఫెర్టిలైజర్స్ అవి స్ప్రే చేసేస్తారట. ఇలా మనం గార్డెన్లో పండించుకున్నాం అనుకోండి, అప్పుడప్పుడు పుల్ల మజ్జిగ, ఓడబ్ల్యూడిసి లేదంటే ఏమైనా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అలాగా మనం స్ప్రే చేసుకుంటూ ఉంటే చక్కగా మనకి గార్డెన్లోనే ఈజీగా పండించుకున్నట్టు అవుతుంది కదండి. ఒక్కసారి అన్ని కాయలు కోసేయడం ఎందుకని చెప్పేసి కొంచెం చిన్నగా ఉన్నవి వదిలేస్తున్నానండి. ఇదిగోండి చాలా కాయలు వదిలే.